వాళ్ళ ఇంట్లో ఎవరింట్లో? దివ్య గారు రండి. చెప్ దివ్య గారు వస్తారు వస్తారు.
ఎందుకు మేము అటు రావాలి?
Welcome sweet semiya kesari and snacks and French fries వాళ్ళ ఇంట్లో ఈరోజు kitty party.
Onion
Lemon lemon sauce packet.
Sauce నువ్వు ఒక్కదానివే తింటావా?
సేమియా కేసరి.
ఎందుకు ఎందుకు అసలు ఆల్రెడీ పొద్దున స్టమక్ ఆడబెట్టా.
నాకు వద్దు వద్దు. అవును.
మరి టాబ్లెట్ ఇచ్చిన పని చేస్తుందో తెలియాలిగా.
అదిగో పని చేస్తా.
ఎవరి పేరు చూపించు.
గుల్లించండి మళ్ళీ ఒకసారి, గుల్లించండి మళ్ళీ ఒకసారి గుల్లించండి.
ఏంటి గుళ్ళెత్తే తీసేసిందే. ఎవరో వెళ్ళిపోయింది.
ఎవరి పేరు వెనక్కి వెళ్ళిపోయింది.
ఏమో మళ్ళీ అదే వచ్చిందేమో చెప్పలేం కదా.
అదృష్టం గట్టిగా ఉంటే మళ్ళీ అదే వస్తుంది.
ఎవరు?
సౌందర్య.
సౌందర్య.
ఎవరు? ఆహా, అమ్మాయి మెడికల్ షాప్ అమ్మాయా?
ఆ,
సౌందర్య ఇది చూపించండి.
సౌందర్య.
సౌందర్య ఓకే, ఆవిడ లేరు ఇక్కడ.
ఉమ్.
ఓకే
ఇంకా ఎక్కువ కాయిన్స్ గ్లాస్లో పడితే
దానికి ఏదైనా ఇది పెడితే సరిపోతుందా?
ఓకే, పైనుంచి వేయాలి, పైనుంచి.
ఇక్కడ మరీ ఇక్కడ నుంచి కాదు, ఇక్కడ ఇక్కడ నుంచి
ఓకే, అక్కడి నుంచి వేసి
ఎక్కడి నుంచి వేయాలి? ఇక్కడ నుంచి వేయాలా?
ఆ,
ఇసుకలోంచి.
ఇట్లా
పైనుంచి
అదే ఇంత
పై నుంచి. ఆ.
ఆ, అట్లా వేయాలి.
అదే ఈ గ్లా ఈ ఇది
పడవు
ఇ- ఇట్లా పెట్టి ఇట్లా
ఒకసారి
ఆమెకు తెలుసు కదా.
వేయొద్దు.
ఆడండి, ఆడండి తెలుస్తుంది.
ఇట్లా.
ఆ వాటర్ వేవ్స్ కి పక్కకి వెళ్తాయి కాబట్టి
బకెట్ పైన.
పాయే.
పోతు పడదు. ఆమె ఏందనుకుంటున్నా, ఎట్లాంటిది మనకు ఊరికే పడుతుందయ్యా.
ఆ, అలాంటి గేమ్స్ ఏం పెట్టదాడు తప్పు. పడింది.
ఆ, పడింది.
అట్లా వన్ వన్ మినిట్ లోనా,
పడింది పడింది పడింది,
ఆ?
థర్టీ సెకండ్స్ లోనా?
ఏ మూడే ఇంకా టైం ఏం లేదు, మీ ఇష్టం.
అంతే పడితే ఓకే.
ఆహా, పైనుంచి
కట్టాలి అంత పైన వస్తుంది.
వేవ్ ఎప్పుడు పక్కకు ఉండాలి కాయిన్, అప్పుడు పడుతుంది. ఇప్పుడే
ఆ,
ఒకటి.
వాడండి.
బాగానే పడింది. ఫైనల్గా గేమ్ కూడా అయిపోయింది.
ఒకట మినిమం రెండు వేయాలబ్బా. అవును, ఏముంది
అదే నేను అంటది, మినిమం రెండు మళ్ళీ వేస్తామంటున్నా.
ఏంటి
మినిమం రెండు కష్టం.
కష్టం ఒకటే పడింది.
ఓ పది కాయలు నుంచోవాలి మేడం,
ఐదే.
ఆ, నుంచుంటాను, అదెంత పని.
నుంచోని రెడీగా
గేమ్ గేమ్ ఏదో గేమ్ ఆడుతున్నాం.
అయిపోయింది టైమర్.
ఏ హీరో వచ్చిందమ్మా?
Naga Chaitanya
తీసేసుకుంది అప్పుడే Naga Chaitanya.
Naga Chaitanya Movie ఏముంది?
Ready, one two three start.
నాకు చాలా ఉన్నాయి కానీ గుర్తు రావట్లే.
ఓకే, ఆయన మూవీనా?
మూవీ పేరు పెట్టాలి.
hundred percent love.
ఆహాహా.
ఓకే,
అమ్మయ్యమ్మ
అబ్బో
ఈజీ.
సూపరా,
అట్లుంటది మా తోటి. ఏంటంటావు?
అన్నీ దొరికేసినాయి.
ఎల్ ఓ ఓ ఓ ఓ ఓ ఏంటి రెండు
శిలకమ్మమ్మమ్మ.
రెండు ఓలు అక్కడ ఆ, ఉంది చూడు మధ్యలో.
ఓలు లేవంట?
అగేంది జీ కింద?
లేదు బేబీ, ఇవి రెండు పెట్టాను
హండ్రెడ్ లో అది పెట్టాము.
అదిగో ఉందండి, జీ రెడ్ జీ రెడ్.
ఏ జీ కింద ఉన్నది పెట్టుకో.
ఓయ్ మీరేంటో చెప్తే మీకు వద్ద ప్రైజ్ అద్దా ఏ
ఉంది ఉంది.
ప్రైజులు
మంచిగా హెల్ప్
కానీ ఎవరికి వస్తే
అందరికీ ఉంచారు.
చేస్తున్నారు.
వాళ్ళకు.
థర్టీ సెకండ్స్
ఎవరికి వీడియో
ఎవరు ఎంత సేపట్లో తీద్దామని.
నేను ఇచ్చేసాను.
ఇందులో వేసాం మళ్ళీ
నేనేం లేదు, నాకెవరు
ఏమి వేయలే కదా.
ఆ, సరే, నాగ చైతన్య వస్తే ఇంకోటి తెస్తారు,
ఆ,
ఏం పాట
ఏముందాడా?
ఆ.
పాడుతున్నారు?
వెంకటేష్.
ఆ పెట్టాయి.
వెంకటేష్.
ఏమున్నాయి?
ఏ మళ్ళీ పెట్టిన వాళ్ళు ఇలా చేయాలి ఇది. ఓకే స్టార్ట్.
వెంకటేష్ బోల్డ్ అన్న ఉన్నాయి, నాలుగు అక్షరాలు టక్కమని పెట్టు.
ఆ, ఉన్నాయి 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 ఉన్నాయి. ఇక్కడ ఎఫ్ ఏది? ఎక్కడ పోయింది ఇది? ఇందాక ఉందేగా.
ఏంటిది ఏంటిది?
ఎవరు చెప్పొద్దు రాయ్.
తక్క దిన్న తక్క దిన్న తక్క దిన్న తక్క దిన్న.
అంతేనా? ఎఫ్.
ఏ! పూర్తి పేరు పిలవడం.
ఆ, రండి.
ఎవరు?
బాలకృష్ణ.
ఆ, కానీ
ఏమున్నాయి అమ్మా?
అమ్మో, ఆయన
Go go go.
ఉన్నాయి ఉన్నాయి కానివ్వండి.
ఏమున్నాయి?
అక్కడ ఎఫ్ కనిపించలేదా?
ఏ
ఏమున్నాయి?
లేకపోతే ఫైవ్ సెకండ్లోనే అయిపోయేది. ఒకసారి సడన్గా నాకు ఎఫ్ టూ స్ట్రైక్ అయింది కానీ అసలు
అమ్మో మాంస లేచింది లేచింది నిద్ర లేచింది మహిళా లోకం.
ఎవడు? రామ్ చరణ.
అంత ఈజీగా అయినవి అనుకున్నా Balakrishna.
Ram Charan.
Ram చరణ కానీ
వెళ్ళు
Start
Ram Charan.
వెళ్ళు వెళ్ళు వెళ్ళు.
start start.
అవన్నీ అవన్నీ పెట్టేయండి మీరు
ఏంది? కానీ కానీ తొందర.
చిరుత,
తోసేశారు.
చిరుత ఉంది పట్టు.
ఆ, కానీ స్పెల్లింగ్ చెప్పకండి,
అయ్యా చెప్పొద్దు.
స్పెల్లింగ్
ఎట్లయినా
ఆ,
చెప్పకండి.
మాధురికేలే.
పెట్టేసరికి ఒకటి ఐదు లాగండి, ఒక నిమిషం దాటిపోద్ది.
I
ఏ,
అదిగో అదిగో.
అక్కడే ఉంది.
ఏ ఏ
ఎట్లయినా మరి ఇప్పుడు ఆ- ఇచ్చినా హెల్ప్ ఇచ్చినా హెల్ప్
ఓకే, లెస్ టైం కాబట్టి.
Are you అంతే.
మాధురికి ఫస్ట్ prize.
ఎక్కడ
వారా లేదా పెట్టే
త్వరగా.
ఉంది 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 ఉంది
దేవారా రా రా.
ఉంది ఉంది,
ఉంది.
ఏ ఏ ఏ ఏ ఏ.
ఏ ఇంకోటి ఉంది, ఏ ఉంది.
ఎతుకు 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 ఎతుకు
పైన పైన పైన
Come on, come on, come on, come on.
ఎతుకు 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 ఎతుకు
ఏ ఏ.
ఎమ్ కింద.
ఎమ్
ఎతుకు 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 ఎతుకు.
ఏమో ఏమో. ఆ, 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 ఆ.
ఏ
ఏ ఏ
ఏ
ఏ
ఏ కాదు,
కాదది, హెచ్ హెచ్ ఎమ్మ కింద ఉంది.
ఎమ్ ఎమ్. అమ్మని అమ్మ ఎక్కడ దేవా దొబ్బింది.
ఏ కాదు.
ఎలా టైం అయిపోయిందా?
ఎన్ని సెకండ్స్?
దేవా.
ఆ, నేనే విన్నా, నేనే విన్నా, నేనే విన్నా. Chicken dinner.
Next ఇంకా ఆఖరి అవుతుంది నాకు.
ఆ, ఆకలి అవుతుందమ్మా.
అయిపోయిందా? బాగుంది గేమ్. ఎప్పుడైనా టైం పాస్ ఆడుకో.
చలో.
బ్రెయిన్ షార్ప్నెస్ వచ్చింది,
విన్నర్, విన్నర్, ఈమె, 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 ఈమె గేమ్లో విన్నర్. ఈమె, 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 ఈమె.
బ్రెయిన్ షార్ప్నెస్ వచ్చింది.
ఓ అంతే లేదండి, అట్లీస్ట్ అసలు అట్లుంది.
బిర్యానీ,
అదే అవును
చాలా పని ఏమో టైమింగ్స్ చెప్పాను కదా.
అవును తయారు చేసుకొచ్చిందండి.
బీట్రూట్ హల్వా, బీట్రూట్ హల్వా నేనే తయారు చేసుకొచ్చా, వీళ్ళు తింటున్నారు.
నిజాలు చెప్పమ్మ ఇప్పుడు.
ఇగోండి ఇప్పుడు ఈ నిజం చెప్తా, ఆవిడ ప్రిపేర్ చేశారు. ఇగోండి ice cream with fruit salad అనమాట. ఇది బీట్రూట్ హల్వా. అగోండి ఇంకా ఆవిడ ప్రిపేర్ చేస్తూనే ఉన్నారు. ఇంకా వీళ్ళు చూడండి, నాకు పెట్టుకుని వీళ్ళు ఎలా తింటున్నారు
తిట్టింది మేమందరం.
ఇంకో మాధురి
చూడండి, చూడండి,
బీట్రూట్ హల్వా ఎట్లుంది?
తింటున్నాను.
చూడండి.
వస్తే మొత్తం అదిగో అదిగో
ఏయ్, పావులే.
ఇంకెవరికైనా కావాలా ఐస్ క్రీమ్?
నాదేది, నాది, నాది లేదు, అది నాదేనా?
అదిగో నేను ఇది బొమ్మే.
నీదేనా బాబా?
మీరే.
నాదేనా?
ఈ పక్కింటి వాళ్ళు.
ఓకే. బీట్రూట్ హల్వా, హల్వా,
హల్వా ఏవో కొంచెం.
అది అట్లా ఉంటుంది మనతో.
హల్వా, హల్వా.
ఏమొచ్చింది?
ఆగా గారి గిఫ్ట్.
గిఫ్ట్ ఓకే, మీరుంటే గేమ్ ఏదో ఒకటి గెలిచేవాళ్ళు. అందుకే.